మీకోసం ప్రోగ్రామ్ అనేది మనం దాదాపు ఒక వన్ మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినది నుంచి కూడా మీకు ఈవెన్ యాంకరింగ్ నుంచి కూడా జస్ట్ మీ తరపు నుంచి మీ పార్టిసిపేషన్ ద్వారానే ప్లాన్ చేశాము. సో దీంట్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ మూడు ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే డ్రాపింగ్. ఒకవేళ మీరు railway station night twelve o'clock వస్తున్నారని అనుకుంటాము, మీరు ఆటోలో కారులో దేన్ని వెళ్ళాలన్నా ఒక డౌట్ ఉంటాయి, భయం ఉంటాయి మేబీ. అప్పుడు మీరు nine seven four six four one four six four one or one one two మీకు కాల్ చేశారంటే మన వెహికల్స్ లాంచ్ చేస్తున్నాము. ఆ వెహికల్స్ వచ్చేసి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. మేము ఎక్కడ డ్రాప్ చేయాలో we will drop there. So అదనేది ఫస్ట్ కాన్సెప్ట్. రెండవది కాన్సెప్ట్ ఏంటంటే మన పోలీస్ తరపు నుంచి ఉమెన్ పోలీస్ మీ స్కూల్స్ కాలేజెస్ని విజిట్ చేస్తారు. వాళ్ళు weekly once one hour two hours అలాగా టైంలో వస్తారు. ఒకవేళ మీరు ఎవరితో పాటు షేర్ చేయలేని విషయాల్ని కూడా షేర్ చేయాలని అనిపించిందంటే మీరు మన ఉమెన్ పోలీస్ వాళ్ళతో పాటు షేర్ చేయొచ్చు. సో that మీ ప్రాబ్లమ్ని ఉన్న వరకు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. మూడవది ఏంటంటే evening times maybe eve teasing అనేది మన దానిట్లో ఉందంటే దాన్ని కంట్రోల్ కంట్రోల్ చేయడానికి కోసమే ఈ వెహికల్స్ కూడా ప్యాట్రోలింగ్ కోసం లాంచ్ చేయడం జరిగింది. దీనిట్లో జీపీఎస్తో పాటు మేము కంట్రోల్ రూమ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. సో ఆ ఈ ఆల్ ఫెసిలిటీస్తో పాటు మన ఉమెన్ పోలీస్ ఐడెంటిఫై చేయడానికి కోసం సపరేట్ జాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఆల్రెడీ చూసుంటారు, లేకపోయినా అప్పుడు చూస్తారు. సో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ మెసేజ్ని మీరు అందరికీ చెప్పండి, సో that మన గుంటూరు జిల్లాలో ఇది మనం గుంటూరు టౌన్ మాత్రం కాదు, ఈవెన్ మంగళగిరి తెనాలిలో కూడా అది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అందరికీ చెప్పండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి. దానికోసమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎనీవేస్ కలెక్టర్ మ్యామ్కి, మున్సిపల్ కమిషనర్ సార్కి అందరికీ వాళ్ళ టైం కేటాయించి వచ్చినందుకు చాలా చాలా thank you and thank you so much.